ఇటీవలే జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రభుత్వ ఏర్పాటులో జనసేన పార్టీ కీలకంగా మారిన సంగతి అందరికీ తెలిసిందే. పోటీ చేసిన 21 అసెంబ్లీ, 2 ఎంపీ స్థానాల్లో విజయం సాధించింది జనసేన. డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు బాధ్యతలు చేపట్టగా అనంతరం క్రియాశీలక సభ్యత్వ నమోదును ప్రారంభించిన విషయం విదితమే. ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఊహించని స్పందన వచ్చింది. పార్టీ సభ్యత్వాలు గతేడాది కంటే రెట్టింపు అయ్యాయి. దీంతో జన సైనికుల్లో జోష్ నెలకొంది. జూలై 18 నుంచి 28 వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించగా ఇప్పటికే 10 లక్షల సభ్యత్వాలు దాటిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారు. నేడు దేశంలో ఎక్కడ చూసినా pawan kalyan గారి పేరే వినబడుతోంది. డిప్యూటీ సీఎం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పవన్ కళ్యాణ్లా ఉండాలి, దేశంలో మారుమోగుతున్నాడయ్యా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎంకే స్టాలిన్ గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం తెలిసిందే. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుండి పరిష్కరిస్తున్నారు pawan kalyan గారు.